మన తప్ప అన్న ఆగిందంటే మనం కావాలని ఆపలేదు అన్నది అట్లా అనేది.
ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఛానల్ మన harvester repairs Telugu. మనం అయితే వీడియోస్ పెట్టా కదా చాలా రోజులు అనమాట. చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఒక వన్ మంత్ దాకా అవుతుంది. లొకేషన్ మిరియాలగూడెం ఏరియాలో బండి అయితే నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనం జర వీడియోస్ దిద్దానికి అంత ఇబ్బంది అనమాట. అంటే స్టార్టింగ్ ఫీల్డ్ కదా, జర ఇబ్బంది అయింది వీడియోస్ తీసానికి, అందుకే తీయలేదు. ఇప్పటి నుంచి అయితే డైలీ పెట్టేస్తా వీడియోస్, ఫుల్ వీడియోస్ అయినా ఇన్స్టాలో షార్ట్స్ అయినా సరే డైలీ పెట్టేస్తా. మన ఇప్పటికి ఇంకో డ్రైవర్ అనమాట, ఒక అబ్బాయి తుడుస్తుంది, బండి తుడుస్తుంది కదా, ఆ అబ్బాయి కూడా డ్రైవరే. ఇద్దరం అనమాట ఈ బండికి ఇప్పుడు ప్రజెంట్. పొద్దునట్టయితే వచ్చేసిన బండి దగ్గరికి వచ్చి ఇక ఫిల్టర్ అయితే కొట్టేస్తున్నా. ఫిల్టర్ కొట్టి ఇక అంతా ఇక బండి అయితే తుడుస్తాను అనమాట. ఇప్పుడు బండి తుడిచి ఫీల్డ్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. నిన్నైతే ఇది ఈ ఏరియా మొత్తం కోసినాం నిన్న. ఇది నిన్న ఈ ఏరియాలో ఇక్కడ కోసి బండి అయితే ఇక్కడనే పెట్టిపోయినాం. మనం వచ్చేసి మిరియాలగూడెం పక్కన ఇక్కడ కృష్ణాపురం దగ్గర అయితే కోస్తున్నాం అన్నమాట ప్రజెంట్. చూస్తున్నావా దయాకర్ ఒకసారి చూన్నాను. ఆ అబ్బాయి హెల్పరు, అబ్బాయి కూడా డ్రైవర్ అనమాట అని అనుకుంటాడు అబ్బాయి, కానీ డ్రైవర్ కాదు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది పోతే మాత్రం దామచర్ల రోడ్ అనమాట. ఇది దామచర్ల ఆంధ్ర సైడ్ వెళ్తుంది, ఇటు వచ్చేది మిరియాలగూడెం రోడ్. ఇది మనం వచ్చేసి ఓ ఈ మిలియన్ తండ అనమాట. మనది చిన్న తండ, తండ పేరు మనకు కూడా తెలియదు. ఇప్పుడైతే మనం అయితే ముందర బంక్ పడుతుంది కదా, బంక్ డీజిల్కి అయితే పోతున్నాం. మా డ్రైవరు మా డ్రైవర్ బండి తోలుతున్నాం బైక్. అంటే స్ట్రైట్ అయితే మిర్యాలగూడెమే, చిన్న చిన్న కూడా తాకుతాయి, గూడూరు కృష్ణాపురం అలాంటివి తాకుతాయి. కానీ నెక్స్ట్ అయితే మిర్యాలగూడెం సిటీ. ఇది వచ్చేసి కృష్ణాపురం అనమాట. మనం వచ్చి ఈ బంకులో డీజిల్ కొట్టిస్తాం రోజు. ఈ బంక్ ఈ బంకులో ఆల్రెడీ ఒక బండి ఉంది, ప్లస్ ఫోర్ గ్రీన్ గోల్డ్. ఈ బంకులో డీజిల్ అయితే కొట్టిస్తాం అన్నమాట రోజు. డీజిల్ ఎందుకు కొట్టి ఎట్లా అంటే టిఫిన్ చేసి వచ్చి డీజిల్ కొట్టించుకొని మళ్ళీ వెనకకి వెళ్ళేది. మనం అయితే ఆడ టిఫిన్ చేసి వెనకకి వచ్చి రిటర్న్లో మనం అయితే డీజిల్ కొట్టుకుని వెళ్ళిపోతాం. చూస్తున్నా ఫ్రెండ్స్, ఇది అనమాట టిఫిన్ సెంటర్. ఇప్పుడు ముప్పై ఎనిమిది.
చూసారా ఫ్రెండ్స్, బండి అయితే నీట్గా చూసినాం అనమాట. పైన డీజిల్ అయితే పోసేసినాం. డీజిల్ అయితే ఈరోజు ఫుల్ ట్యాంక్ అయింది మ్యాక్సిమం. చూసారా పైకి అయితే వచ్చింది ఫుల్ ట్యాంక్. కథ బండి అయితే నీట్గా దూరినాం అనమాట. బాగున్నాడు కింద ఇంజన్ కింద నీట్గా దూరిచేసినాం. దగ్గర బండి తోలుతురా రాదు, బండి డ్రైవర్ అని చెప్పుకొని తిరుగుతాడు. బండి తోలుతురా అంటే నేను తోలు అంటాడు. ఇదే మా డ్రైవర్ ఫోను, ఇది మా హెల్పర్ ఫోను, వీడియో తీసేది నా ఫోను. ఇప్పుడు చూడు, ఇది మన ఫోన్ అనమాట రెండు. చలో పోయా పోంపా, పైప్ the pipe the తీయవా?
తీరాలి ఏముంది ఆడ పైన
తీయరాదు అంత ఎక్కి
ఎక్కడ
తీ తీ ఏమవుతుంది అంత తీరా.
విషయాలు వస్తున్నారు నువ్వు.
కొడతలాడా అని ఏమనుకో ఆలది బదారు,
నేను ఉచ్చబోస్తుంటే
ఆల ఆల బదారు ఇది, ఆల ఏరియా, వాళ్ళని ఎందుకు మందలిస్తావు? మన ఏరియా కాదు, మన పల్లె కాదు ఇది. చూసారా ఫ్రెండ్స్, పొద్దునాడే బండి తుడుచుకున్నా, మళ్ళీ ఈ సందలంగా పోవాల్సి వచ్చింది. చూసారా అటు స్తంభం ఉంది, ఇటు గోడ ఉంది. బండి తుడుచుకొని ఇట్లా చెట్లకు రావాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ పొద్దునంటే నాకు. అంత కష్టపడి బండి తుడుచుకొని ఏంది లాభం? ఇట్లా కట్ట కట్ట ఉండడం వల్ల సేఫ్ ఫ్రెండ్స్. ఇట్లా పంగ చిన్న చిన్న పంగల కర్ర లాంటిది పెట్టుకున్నాం అనుకో, ఇట్లా వైర్లో కూడా లేప చేతితో లేపకుండా కర్రతో లేపితే మంచిగా ఉంటుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను బండి మీద అయితే చిన్న కర్ర పెట్టుకుంటా. దీన్ని వచ్చేసి టాపుకు పెడితే అదే ఉంటుంది అనమాట. టాపుకు పెడితే ఏముంది, ఎటు పోదు కదా, ఆడనే ఉంటుంది. మనకు అవసరం ఉన్న తీసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఏజెంట్ పొలానికి వస్తున్నాం అనమాట. రెండు బండ్లు ఏజెంట్ కాబట్టి ఆ మాత్రం కాందమైన ఉంటుంది. ఉన్న రెండు బండ్లు అంటే ఈ ఏజెంట్ కాడ అయితే రెండే అనమాట ఉన్నాయి బండ్లు. ఈ రెండు బండ్లు ఇవి రెండు అయితే కోపిస్తున్నా ప్రజెంట్. ఈ మిర్యాలగూడకి దగ్గర చాలా దగ్గర అనమాట.
ఆడ ట్రాక్టర్ పక్కన ఉంది చూడండి, ఓ ఆడ దాని పక్కన లేడు ఆయన ఏజెంట్, ఆయన పెద్ద ఆయన అనమాట. అందుకని ఆయనతో వీడియో తీయట్లే. మనం ఘట్కేసర్ పోతే మాత్రం మనతో తీస్తాడు వీడియోస్. బాయ్ ఆడొచ్చే మన ఏజ్ అనమాట, మనకంటే టూ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ పెద్ద ఉంటాడు అన్న. ఇప్పుడైతే లంచ్ దిగిన అనమాట. ఇంకో అన్న అయితే ఎక్కిండు మనోడు, తెలుసుగా ఉదయం చూపించిన కానీ నేను, అన్న అయితే ఎక్కిండు మన బండి. ఇది మన బైక్ చూసారా ఫ్రెండ్స్, మన బండి అయితే నడుస్తుంది అనమాట. ఇంకో బండి దీని కిందనే ఉంది, అది అవపడట్లేదు. బండి వెనక ఉందన్నమాట. బండి అయితే ఒక బండి వెనకాల, ఆ ట్రాక్టర్ వెనకాలనే ఉంది ఇంకో బండి అయితే. అది కూడా ఒడ్లు పోసానికి వస్తుంది కానీ అవపడట్లేదు. ఇటు కూడా నడుస్తున్నాయి ఫ్రెండ్స్ బండ్లు. ఇగో చూడండి, ఓ దూరంలో ఒక గ్యామ్ నడుస్తుంది అనమాట. జూమ్ చేస్తా, ఓ ఆడ గ్యామ్ నడుస్తుంది ఆ చెట్టు కాడ. అటు ఇంకో ఫోర్ వీల్ నడుస్తుంది, ఇంకో ట్రాక్టర్ వస్తుంది. ఇటు ఫోర్ వీల్ నడుస్తున్నాయి, చాలా ఫోర్ వీల్ నడుస్తున్నాయి. సో సో ఇక్కడైతే అయిపోయింది. మనం అయితే నెక్స్ట్ అయితే వేరే కాడికి పోవాలన్నమాట. అంటే ఫీల్డ్కి, అంటే ఇక్కడ ఎండు కాదు, ప్లేస్ మారాలి అంతే, ఇదే ఊరు. ఇంకొక మ్యాక్సిమం ఈరోజు వచ్చేసి డేట్ ఫైవ్ అనమాట, అంటే వచ్చింది ఏప్రిల్ ఐదు అనమాట. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటున్నా, నెక్స్ట్ టెన్ డేస్లో మనం అయితే వేరే కాడికి అయితే పోతాం అనమాట. ఫీల్డ్ అయితే అయిపోతుంది నెక్స్ట్ టెన్ డేస్లో, ఫీల్డ్ అయితే అయిపోతుంది మ్యాక్సిమం. మ్యాక్సిమం అది పక్కా అయిపోతుంది, ఏం లేదు. ఇగో ఇక్కడ దగ్గర చాలా నడుస్తుంది అన్నమాట బండ్లు. అక్కడ రెండు ఉన్నాయి, అటు సైడ్ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి. అవతల గ్యామ్ ఒకటి ఉంది, ఆ గ్యామ్ పక్కన ఇంకో ఫోర్ వీల్ ఉంది. ఆ రెండు ముప్పై ఐదు అంటారా? ముప్పై అన్న రాంబాబు అన్న సత్యనారాయణ పేరు ఇద్దరు పేరు రాయరా. రాంబాబు అన్న పేరు కూడా రాయి పక్కన. ఇంకా బోని అలా పెట్టి రా. ఏంద్రా రే రమ్మంటారు ఏంద్రా, రమ్మనమేంది, పిలిచినవేంది ఇందాక అంటున్నా, ఇందాక పిలిచినవేంది అంటున్నా. తమ్ముడు పెడతానని చెప్పు. మన బండి స్టార్ట్ అయ్యి కూడా దగ్గర దగ్గర ఒక వన్ మంత్ దాటిందనమాట. నెక్స్ట్ అయితే మనం ఘట్కేసర్ సైడ్ అయితే వెళ్ళిపోతాం అనమాట. ఫీల్డ్ ఎక్కడనే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఈ మన ప్రజెంట్ అయితే మిర్యాలగూడెం ఏరియాలో ఉన్నాం. ఆల్రెడీ మిర్యాలగూడెం ఏరియాలో ఒక రెండు వందలు పోయొచ్చు, మ్యాక్సిమం రెండు వందలు వస్తుంది. ఓన్ రోల్ అంటే ఓన్ రోల పొలాలు కాకనే ఓన్ రోల పొలాలతో కలిపి ఒక రెండు వందలు చిల్లర వస్తుంది. నెక్స్ట్ మాత్రం మనం అయితే ఇక వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే ఘట్కేసర్ సైడ్ వెళ్ళిపోతున్నాం. ఫీల్డ్ అయితే అక్కడనే స్టార్ట్ అయింది.
ఎండాకాలం అయితే మ్యాక్సిమం మనకైతే టైర్ బండ్లకైతే అంత ఫరక్ ఏం పడదు. వానాకాలం వచ్చేసరికి ట్రాక్లు మన మిర్యాలగూడెం సైడ్ అయితే దాని అంటే ట్రాక్లు ఎక్కువ నడుస్తాయి ఫ్రెండ్స్. వేరే కాడ ఎక్కడ నడవు. అందరూ మన మిర్యాలగూడెం సైడ్ ఏమనుకుంటారంటే టైర్ బండి ఎందుకు టైర్ బండి అనుకుంటారు. కానీ ఘట్కేసర్, యాదగిరిగుట్ట, జనగాం ఇటు సైడ్ వెళ్తే అసలు ట్రాక్లే నడవవు. ఎక్కడ చూసినా చైన్ బండ్లు అసలు చూద్దామని అవపడవు. ఎందుకనంటే మ్యాక్సిమం ఇక టైర్ బండ్లో పెట్టి కోపిస్తారు. ఎందుకంటే ఇటు సైడ్ సిటీ దగ్గర కాబట్టి ఎక్కువ బర్రెలని ఆవులని పెంచుతారు కదా గడ్డి కోసమని. ఫోర్ వీల్ నడుస్తున్నా సరే మ్యాక్సిమం ఫోర్ ఫోర్ వీల్ పెట్టి టైర్ బండి పెట్టి కోపిస్తారు. కానీ ఏమంటారు ట్రాక్ పెట్టి అసలుకే కోపారు. మన మిర్యాలగూడెం సైడ్ ఏంటంటే కాలువల వల్ల, కాలువ నీళ్ళు దానివల్ల ఇక ఎట్లయినా ఆరదు కాబట్టి మనకేమైంది బర్రెలు తక్కువ అన్నీ తక్కువ అన్ని దానివల్ల మ్యాక్సిమం టైర్ బండి అయితే పెట్టారు, చైన్ బండి పెట్టి కోపిస్తారు. దానివల్ల మన సైడ్ వాళ్ళు ఏమనుకుంటారంటే ట్రాక్ ఉన్న దగ్గర ఆగి టైర్ బండికి ఉన్నది అనుకుంటారు. కానీ టైర్ బండి చూసారా ఫ్రెండ్స్, నైట్ అయితే మనదైతే పీటీ పీటీ ఏమైందంటే ఇక్కడ బేరింగ్ ఉంటుంది కదా, ఈ బేరింగ్ కాడ ఏమైందంటే షాఫ్ట్ అరిగిందనమాట. షాఫ్ట్ అరిగితే దానికైతే మనం వెల్డింగ్ కొట్టించుకు గ్రైండింగ్ కొట్టించుకొని ఎక్కించినాం. ఇక వడ్లు అట్నే ఉన్నాయి నైట్. మనం ఎప్పుడైనా డీజిల్ can ఇక్కడ పెట్టి అలవాట్లేదు అనమాట, తక్కువ మ్యాక్సిమం డీజిల్ పోసి డీజిల్ ట్యాంకీలో వేస్తాం డీజిల్ can. ఇక నైట్ వడ్లు ఉన్నాయి అట్లనే ఉంది. ఇప్పుడు ఉదయం అయింది, మళ్ళీ డీజిల్కి పోవాలని వడ్ల క్యాన్గా డీజిల్ తీసి డీజిల్ can తీయాల్సి వస్తుంది. ప్లస్ ఏంటంటే ఫ్రెండ్స్ సేఫ్ ఉంటుంది, ఏడు పోదు డీజిల్ can. అందుకే నేను ఎప్పుడైనా సరే ఇందులోనే వేస్తాను డీజిల్ can. Video తీద్దాం అనుకున్నాం కానీ చీకటి అయింది ఫ్రెండ్స్. నా నైట్ ఎనిమిదింటికి ఏం పోయింది, ఇక వీడియో తీసేంత లేదనమాట. ఎనిమిదింటికి ఏం పోయిందనమాట. ఇందులో తెలుసా ఫ్రెండ్స్, ఈడ ఒక బేరింగ్ ఉంటుంది, ఈడ ఒకటి ఉంటుంది, ఈడ ఒకటి ఉంటుంది, ఈడ ఒకటి ఉంటుంది అనమాట. ఈడ బేరింగ్కి ఏమైందంటే షాఫ్ట్ అరిగింది అనమాట. షాఫ్ట్ అరిగి బేరింగ్ మొత్తం తిరుగుతుంది, లోపల కొన్ని తిరుగుతుంది, బయట కొన్ని రెండు కొన్ని తిరుగుతుంది. దానివల్ల సౌండ్ వస్తుంది అనమాట. మనం ఒక అట్లా చూసుకోకుండా తిన్నానికి ఏమైందంటే ప్లస్ బండి ఏమంటారు పీటో మోటార్ హీట్ అయ్యి షాఫ్ట్ తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూస్తారు కదా, ఫీల్డ్ అయితే మ్యాక్సిమం ఎండ్ అయిపోతుంది అనమాట. ఇంకొక నాకు తెలిసి ఇంకో టెన్ డేస్ కూడా నడవదు మ్యాక్సిమం. అది చూస్తారు అక్కడ ఒక సెవెంటీ ఫైవ్ నడుస్తుంది. ఇగో ఇక్కడ ఈ బ్యాక్గ్రౌండ్ ఉన్నది మన బండి, ఇక్కడ అన్న వాళ్ళ బండి నడుస్తుంది అనమాట. చూపిస్తాను నేను, అడుగు దగ్గర పోయినా చూపిస్తా, తెలిసిన అన్న అనమాట మనకి. మీరు లాస్ట్ వీడియో కూడా చూసింటారు రవణ అని, ఆ అన్నది నడుస్తుంది. ఇంకో ఇక్కడ పక్కన ఒక గ్యామ్ నడుస్తుంది, గ్యామ్ తర్వాత ఇంకొక సెవెంటీ ఫైవ్ ఉంది. మ్యాక్సిమం ఇంకొక టెన్ డేస్లో ఇక్కడ ఏముండదు అనమాట. మిర్యాలగూడ అంటే ఈ తండా అని చెప్పినా కదా, ఈ తండకాడ అయితే ఏముండదు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఘట్కేసర్ అయితే వెళ్ళిపోతాం. అంతే. ఇంకోటి ఏంటంటే మన చాలామంది అన్న ఫీల్డ్ అని అడిగారు అనమాట. ఫీల్డ్ అడిగితే ఏమవుతుందంటే అన్న, ఏజెంట్లు ఫీల్డ్ కాకుండా సరే బండ్లను పిలిపించి అంటే ఏమంటారు పెట్టించుకుంటారు అనమాట. పెట్టించుకొని నాలుగు రోజులు చెప్తా, ఐదు రోజులు చెప్తా, ఇంక బండి ఆడనే ఉంచేసరికి వాడిన వాళ్ళకి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. దానివల్ల వాళ్ళకి ఫీల్డ్ కూడా చెప్పలేదు నేను.
ఇంకోటి ఏంటంటే మన డ్రైవర్స్ కూడా మా డ్రై ఒక అన్న ఏం చేసిండంటే మన రీసెంట్గా ఒక అన్నకి డ్రైవర్ కావాలంటే నేను నెంబర్ ఇచ్చిన ఒక అన్నది. అయితే అన్న ఏం చేసిండంటే చారీకి చారీకి పైసలు లేవన్నా వస్తా ఈరోజు అని చెప్పి అన్న దగ్గర నుంచి రెండు వేలు ఏం కొట్టించుకున్నంట. కొట్టించుకుని అన్న ఏం చేసిండు, వస్తా అని చెప్పిండంట. వస్తా వస్తున్నా అప్పుడు వస్తున్నా ఇప్పుడు వస్తున్నా అని చెప్పిన తర్వాతకి ఈవినింగ్ అయ్యేసరికి అన్న ఫోన్ చేస్తే అన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంట. ఇక అన్న ఫోన్ ఎత్తట్లేంట. అన్న నాకు ఫోన్ చేసి అన్న నువ్వు నెంబర్ ఇస్తే అట్లయితే అన్న. అందుకనే ఫ్రెండ్స్ నేనైతే ఇవ్వాలన్నా ఆలోచించాలి, ఇవ్వాల్సి వస్తుంది. తెలిసిన వాళ్ళు అయితేనే ఇవ్వాల్సి వస్తుంది అనమాట. వేరే వాళ్ళు అయితే అంత అంటే ఇవ్వాలి అన్నా కూడా ఏంటంటే మాట పోతుంది సార్, ఎంతో నమ్మి మెసేజ్ చేస్తారని ఉద్దేశంతోనే నేనైతే ఇప్పుడైతే వాళ్ళకి ఇవ్వట్లేదు ప్రజెంట్ అయితే. ఫీల్డ్ కూడా అయితే ఇక్కడైతే ఏం లేదు friends. Next Ghatkesar side start అవుతుంది. ఎండాకాలం వాడు ఇంకో రెండు సెవెంటీ ఫైవ్ ఫ్రెండ్స్ ఒకటే అనుకున్నా. ఇగో అక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఇగో ఇక్కడ జూమ్ చేస్తా, అక్కడ రెండు ఉన్నాయి. ఒక గ్యామ్ ఉంది, రెండు సెవెంటీ ఫైవ్లు. ఇక్కడ నడిచేది బ్యాక్గ్రౌండ్ మంది, ఈడ ఒక బండి, అటు సైడ్ ఒక బండి ఉంది. ఇక్కడ టూ వీల్ ఉందన్నమాట ఒకటి ముందల, మన ముందల ఇప్పుడు దాన్ని తోలుతా, వీడియో తీసి చూపిస్తాను నీకు అన్న తెలిసిన అన్న. ఇట్లా ఏముంది ఫ్రెండ్స్, ఎండాకాలం అంటే వానాకాలం ఏమైతుందంటే ఫీల్డ్ సాగుతుంటుంది అనమాట. ఎండాకాలం అట్లనే ఏముండదు, నార్మల్గా ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఎండాకాలం ఒక ఇప్పుడు ఈ పొలం ఉంది, ఈరోజు మనం దీని పక్కన వస్తున్నాం, రేపు మనం కూడా కోయొచ్చు అన్న ఉద్దేశంతో ఉంటుంది. రేపు వస్తే ఇక్కడ పొలాలు అవ్వపడవు, ఓన్లీ కోయకాలు తప్పించి ఏముండవు అనమాట. అట్లుంటుంది ఎండాకాలం ఫీల్డ్. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్ బ్యాక్ కెమెరా పెడతా. సో ఫ్రెండ్స్ అదనమాట మన బండి, టూ వీల్ బండి అనమాట అది. దానికి అది ఎట్లుంటుంది అంటే దస్ పీస్ బాక్స్ మహేంద్ర అనమాట అది. మహేంద్ర యువో యువో వచ్చే అర్జున్ అన్న పిలుస్తున్నప్పుడే మస్తు స్పీడ్ ఉంటుంది అనమాట అది. పీటో మస్తు సెట్ అవుతుంది దానికి అది. చూస్తారా ఫ్రెండ్స్ ఎట్లుందో బండి అయితే. మా దశ్మిష్ దశ్మిష్ బాక్స్ అనమాట ఇది. ఇంజన్ వచ్చేసి మహేంద్ర అర్జున్ టూ వీలు. ఫ్రెండ్స్ ఈ బండి తోలుతాను, తోలిన ఆల్రెడీ రెండు డబ్బాలు పోసిన. మరి మొత్తం నేను పోస్టాడు వీడియో తీయడం అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం అది ఇది అంటే ఫస్ట్ టైం ఎంత మనం తోలినా కానీ ఇంకా మనం మన బండి కానప్పుడు మనకు అంత పర్ఫెక్ట్ ఉండదు అనమాట. రెండు మూడు సార్లు తోలినాం అనుకో అప్పుడు నీట్గా అనిపిస్తుంది బండి, అంటే కొద్దిగా తోలినట్టు అనిపిస్తుంది మనకు కూడా. తోలినప్పుడు వీడియోస్ కూడా చేసే అవుతుంది.
ఈ మిషన్ లారీ జాదే ఈ బకెట్ ఏది గబ్బు చూడతాను మా గాంధీ పట్టా లాగా డబల్ కామ్
అయితే ఫ్రెండ్స్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు అంటే వాళ్ళు ఏమంటారు అంటే అది నీ వల్లనే పడ్డదని నన్ను అంటారు, అంటే రిటర్న్ నన్నే అంటారు అనమాట తిరిగి. అంటే ఎట్లా పడ్డది ఏంది అని అంటే అయితే ఆయన వచ్చి అడిగిన అనమాట, వేరే ఆయన అనమాట పక్కన ఆయన అడిగితే ఏమంటుండు, కోత మిషన్ డ్రైవర్ వల్లనే పడ్డది, అబ్బాయికి తోలరాదు అది అన్నాడు. నా వల్ల ఎట్లా పడ్డది అని నేను అడిగింది. నేను అప్పటికి అడిగితే అన్న ఏమన్నాడంటే నువ్వు డౌన్ ఉన్న కంచెలు దిగలేదు, కొద్దిగా హైట్ ఉన్న కంచెలు దిగినావు, దానివల్ల నేను కూడా ఆనంగానే దిగిన, పొలం దొక్కొద్దని అయితే దానివల్ల అది ఏమైంది, ఎక్కువ ఒరిగి కింద పడ్డది అంటుండు. అయితే వాస్తవానికి ఏమైందంటే అక్కడ ఎక్కువ హైట్ కూడా లేదు. ఏమైందంటే ఆయనకి దింపరాలే. ఫస్ట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆయన ఏం చేసిండంటే కొద్దిగా స్పీడ్ దింపిన అన్నాడు బండి. స్పీడ్ దింపిన అప్పటికి వడ్లు కూడా వన్ ఇప్పుడు ఎట్లైనా మనం ఒక పోస్తే వన్ సైడ్ నుంచి అలా పోస్తాం కదా వడ్లు. ఆయన ఒకటే వరం కాడ పెట్టిండు, నేను మూడు డబ్బాలు ఏమో పోసిన, రెండో మూడో డబ్బాలు పోసిన. పోసినప్పుడు ఏమైంది, అలా ఒక సైడ్ ఉన్నాయి వడ్లు, అటు ఇటు సైడే ఉన్నాయి. ఆయన దింపుడు కూడా ఇక్కడ సైడ్ దింపిండు అనమాట. దింపి ఏమైందంటే కింద పడ్డది. కింద పడ్డాక ఆయన ఏమంటారు, పొలం ఆయనతో నేను చెప్తున్నా అంటే ఈ అబ్బాయి వల్లనే పడ్డది, ఈ అబ్బాయి హైట్ ఉన్న కంచెలు దింపిండు బండి, హైట్ తక్కువ ఉన్న కంచెలు దింపలేదు అని నా మీదకే రివర్స్ చెప్తున్నాడు ట్రాక్టర్ ఆయన. అయితే పొలపైన ఆయన ఏం నమ్మలేదు. పొలం పొలం ఆయన ఏమన్నాడు అని అంటే ఇక అట్ట కాదు అది నీకు అది అని అన్నాడు. ఫస్ట్ పొలం ఆయన నిజంగానే అనుకుండు, ముసలాయన అనమాట పొలం ఆయన, ఆయన నిజం అనుకుండు ఫస్ట్. తర్వాతకి ఇక నమ్మి అట్ట ఎట్ట పడుతుంది అది అని కొన్ని నలుగురు ఐదుగురు వచ్చి మా వాడితే అందరు వచ్చినాక అడిగిన తర్వాతకి ఇట్లా పడ్డది అది అని చెప్పింది అనమాట. అర్థమైందా ఫ్రెండ్స్. అయితే అలా ఉన్న వడ్లు అయితే పట్టాలకు గుంజుతారు. పట్టాలకు గుంజి ఫస్ట్ అయితే అల్ల ఉన్న వడ్లన్నీ పట్టాలకు గుంజుతారు. కింద అయితే ఏం పడలేవు, కింద పడ్డలేవు అని కొన్ని అంటే ఒక రెండు మూడు బస్తాలు ఏం పడవచ్చు మేబీ, కానీ పడ్డాయి పడలేవు అన్నట్లే పడ్డాయి. కింద పడ్డ వడ్లు పడవు ఎప్పుడైనా సరే అంతేగాని ఇక ప-, పక్కన దాని పక్కన పట్టా పెట్టి ఇక వాళ్ళైతే పట్టాలకైతే వడ్లు గుంజి పట్టాలకు వడ్లు గుంజిన తర్వాతకి మళ్ళీ ట్రాక్టర్ లేపి ట్రాక్టర్లో పోస్తా అని చెప్పారు అన్నోళ్ళు. అయితే ఫస్ట్ అయితే మన బండి నడవాలి కదా, ఆల్రెడీ మనదైతే ట్యాంక్ నిండే ఉంది, ట్యాంక్ నిండి ఉంది కాబట్టి ఇక మనమైతే బండి ఆపుకొని చూస్తున్నాం. ఆ గ్యాప్లో మనం అన్నం కూడా తిన్నాము. కరెక్ట్ లంచ్ టైంకి వచ్చిందనమాట. ఇట్లా వాళ్ళు ఎట్లా అంటారు అంటే వాళ్ళు ఎస్టీ అనమాట, అంటే ఏమంటారు ఎస్టీ వాళ్ళు తెలుసు కదా, వాళ్ళు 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 మాట్లాడుకుంటారు, మనకేం అర్థం కాదు. అయితే ఫస్ట్ ఎట్లా మనకి ఎట్లా అన్నారంటే ఫస్ట్ డ్రైవర్ మనతోనే అన్నాడు డైరెక్ట్, అన్న నీ వల్లనే పడ్డది అన్నాడు. అయితే వాళ్ళు నా గురించి మాట్లాడుకుంటారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే పొల పొలం ఆయన ఉండు కదా, ఆయన ఎస్టీ కాదు తెలుగు అనమాట. అన్న కూడా అన్నకు తెలుగులో చెప్తారు కదా, అప్పుడు మనకు అర్థమైంది ఆ విషయం. వాళ్ళు నా నన్ను అంటున్న విషయం నేను అర్థం చేసుకోలేదు ఫస్ట్ స్టార్టింగ్లో. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మనదైతే బండి మస్తు హీట్ అయింది, మన ఇంజన్ కూడా మస్తు ప్రాబ్లం వచ్చింది అనమాట. అంటే బండి సీజ్ అయింది, మన ఇంజన్ అయితే సీజ్ అయింది అనమాట. ఈ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ వీడియో పెడితే చూడండి, మీకు కూడా తెలుస్తుంది. బండి అయితే మన ఇంజన్ సీజ్ అయిందనమాట. దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది బండి.
ఇగో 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 బేరింగ్లు పోయినాయి. పొగ పొగ చూడండి, స్మోక్ వెళ్తుందా, లైట్గా స్మోక్ కూడా వెళ్తుంది మెల్లంగా. ఆయిల్ కూడా కక్కింది. పీటీఓ మోటార్ అయితే మొత్తం మొత్తానికి అయితే వీకింది. ఇది ఒకలా ఇప్పుడు మనం తీయాలనుకుంటే మాత్రం ఫస్ట్ అయితే క్రాస్ లిప్పాలి. క్రాస్ లిప్పిన తర్వాతకి మెయిన్ పుల్లి మెయిన్ పుల్లి కొంచెం మెయిన్ పుల్లి బెల్ట్లు అయితే తీసేసినాము. మెయిన్ పుల్లి ఇప్పాలి. మెయిన్ పుల్లికి అయితే ఇక్కడ పదిహేను నట్లు ఉంటాయి. పదిహేను నట్లు తీసి లోపల కొట్టేసి ఇది అయితే వచ్చేస్తుంది. తర్వాతకి ఇరవై రెండు నట్లు, పద్దెనిమిది పంతొమ్మిది నట్లు ఈ అన్లోడ్ బెల్ట్, ఇది అన్లోడ్ బెల్ట్ అనమాట. అన్లోడ్ బెల్ట్ కానీ ఇది అన్లోడ్ పుల్లి. దీనికి అంతేం టైట్ ఏమి ఉండదు, పుల్లి వజన్ ఉండదు బెల్ట్ అయితే. ఓకేనా. ఈ బెల్ట్ కూడా తీసేసినాం. దీనికి ఒక చాబీ ఉంటుంది, దీనికి కూడా చాబీ ఉంటుంది, లోపల చిన్నగా ఉంటుంది కాకపోతే చాబీ.
ఇది ఒక టూ టెన్ బేరింగ్, ఇది ఒకటి, ఇటు అవుట్ అవుట్స్ కూడా వస్తుంది ఒకటి. అంటే లేటెస్ట్ మోడల్కి వస్తున్నాయి, ఇంతకుముందు బండ్లకైతే అయితే ఉండకపోయేది అనమాట. ట్వంటీ ట్వంటీ కాంచెలు వస్తున్నాయి, అంతకుముందు బండ్లకైతే లేవు. ఓ ఈ రేకు ఉంది కదా, ఈ రేకు వస్తుంది. ఇక ఆ రేకు ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా జాయింట్ వస్తుంది, దీనికి బేరింగ్ వస్తుంది. ఓకేనా? వీడియో మోటార్ అయితే ఇప్పుతున్నాం ఫ్రెండ్స్. అది చూసిరా దగ్గర ఒకసారి తిప్పు, సౌండ్ ఎట్లా వస్తుంది వినిపిస్తా. ఓ స్టక్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది, బిల్కుల్ అయిపోయింది.
మొత్తం పోయింది ఫ్రెండ్స్.
ఇక ఓనర్ వస్తాడు, ఓనర్ వస్తున్నాడు ఇప్పుడే. మనం అయితే తిప్పి పెడదాం గ్యాప్లా. వదిలేను, పొగ వెళ్తుంది మీకు, కాకపోతే మీకు పొగ పడట్లేదు కానీ పొగ చెడబడి వెళ్తుంది నల్లంగా. దగ్గర ఒకసారి నీళ్ళు గుప్పు దగ్గర దీని పైన బాటిల్ ఉంది, ప్లీజ్ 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 నా కోసం. చూడండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం మావాడు లైట్గా నీళ్ళు పోస్తాడు, ఈ వీడియో మీద పోస్తాడు చూడండి ఎంత హీట్ అయింది అది. అది చూస్తారా ఫ్రెండ్స్ ఎంత హీట్.
దోశ వేయచ్చు ఫ్రెండ్స్ దీని మీద అయితే.
ఇంకా దోశ వేస్తా అంట మావాడు, దోశ వేస్తాడు. ఇది కొన్ని పోయి దగ్గర అవి చూస్తారా అంత హీట్ అయింది అనమాట పీటీఓ అయితే.
ఇక్కడ ఆయిల్ ఉంది ఫ్రెండ్స్, ఆయిల్లో వేద్దాం కొంచెం వాటర్.
ఏ ఆయిల్ పోయకు. అవి చూస్తారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా నీట్గా అయింది.
చాలా మొత్తం పోయినా.
ఇప్పుడైతే ఇప్పినాక చెప్తా ఫ్రెండ్స్ దీని గురించి. ఫస్ట్ అయితే ఇప్పేటప్పుడు తీయను అనమాట, ఎందుకంటే నేనే ఇప్పేది కాబట్టి. ఈ మెయిన్ పుల్లి ఇప్పేది తెలుసు, పదహారు పదిహేను అట్లు తీసుకొని కొద్దిగా అంత పుల్లిని అదే లైట్గా ఆధార కొడితే, ఎందుకంటే గట్టిగా ఆధార కొడితే మళ్ళీ పగులుతుంది, లైట్గా ఆధార కొడితే లోపలికి పోద్ది. ఇది లైట్గా శావనం పెట్టి కొట్టి బయటకు గుంజుకుంటే ఒక పని వస్తుంది. ఇదైతే ఇంకా సింపుల్ అనమాట. పద్దెనిమిది పంతొమ్మిది అట్లు తీస్తే రెండు ముక్కలు అవుతుంది పుల్లి. ఇది జాయింట్ ఈడ రెండు ముక్కలు అవుతుంది, ఈ ముక్క ఆడబెట్టి ఇంకో ముక్క కూడా పెడితే కథ. తర్వాతకి ఇది బేరింగ్, బేరింగ్ కూడా వీకేస్తే ఒక పని వస్తుంది. తర్వాతకి నెక్స్ట్ ఆఫ్ నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ క్లాస్లో అయితే తిప్పేస్తుంది, మందే లేట్ ఉంది పని, ఎందుకంటే నేను వీడియో తీస్తున్నాను కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, నేను చూపిస్తాను నీకు ఏం పోయినాయి, లోపల ఎట్లా ఉంటుంది ఏంది అని అన్నీ చూపిస్తాను డీటెయిల్స్గా. మా బియ్య వస్తుండు, తర్వాత చేస్తాను.